హాయ్ అందరికీ, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే హ్యాంగింగ్ పాట్స్లో వేసుకునే కొన్ని రకాల మొక్కలు చూపిస్తాను. అలాగే ఇలాంటి పాట్స్ చుట్టూ ఉన్నాయి కదా మనకి, ఒక సైడ్ అయితే నేను రీపాట్ చేశాను. అవి ఎందుకు చేశానో, ఎలా చేశానో, అందులో మళ్ళీ ఏ మొక్కలు వేసానో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అలాగే మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి మొక్కలు ఉంటే ఏదైనా చెట్టు కిందనో లేకపోతే షేడ్లోనో పెట్టండి, ఈ సమ్మర్లోకి పాడవకుండా ఉంటాయి. ఇవేంటంటే చెట్టు నీడ పెడితే బాగా వస్తున్నాయి, డైరెక్ట్ ఎండ తగిలితే ఎండిపోయినట్టు అయిపోతున్నాయి. దీని పేరు లిటిల్ హార్ట్. ఇది చాలా అందమైన మొక్క. ఒక చిన్న కొమ్మ వేసినా కూడా ఎక్కువ దుబ్బులాగా వచ్చేస్తుంది, బాగుంటుంది. కాకపోతే దానికి వెదర్ కండిషన్ సూట్ అవ్వాలన్నమాట. సూట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే ఇంకా టెటిల్ వైను, దీనికన్నా అదే బాగుంది లిటిల్ హార్ట్. ఇది ఉన్నంతసేపు బాగా వస్తుంది, కానీ తర్వాత ఇలాగ ఎండిగడ్డిలాగా అయిపోయి రాలిపోతూ ఉంటుంది. ఇది కూడా అంతే, చిన్న కొమ్మ పడిందంటే ఓ బోల్డ్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఇంక ఈ సమ్మర్ వచ్చిందంటే ఇవన్నీ పాడైపోతాయి. ఇవి మనం ఏం చేయాలంటే రీపాట్ చేసి ఎక్కడైనా మామూలుగా కిందన ఏమైనా చెట్లు ఉంటే చెట్లకి తగిలించేసుకోవచ్చు. ఒకవేళ చెట్లు లేవు, ఆ టెర్రస్ గార్డెన్ ఉంది అని అనుకున్నప్పుడు టెర్రస్ గార్డెన్ మీద కుండీల్లో మొక్క చెట్లు ఉంటాయి కదా, ఏదో ఒక చెట్టు ఉంటుంది, కరివేపాకు చెట్టు అయినా ఉంటుంది కదా, ఏదో చెట్టుకి చెట్టు నీడలో పెట్టేసుకుంటే ఈ సమ్మర్ అంతా వాటిని కాపాడుకోవచ్చు. లేదంటే బాల్కనీస్లోనో ఇంటి చుట్టూ పెరడో లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏమీ లేని వాళ్ళు బాల్కనీలో పెట్టుకున్న డబుల్ పాట్ పెట్టి పెట్టుకున్నా కూడా వీటిని సమ్మర్లో కాపాడుకోవచ్చు. అయిపోయిన వెంటనే మళ్ళీ మనం రీపాట్ చేసుకుంటే మనం ఎక్కడ పెట్టుకున్నా బాగుంటాయి. ఇది టెటిల్ వైను, అదేమో లిటిల్ హార్ట్. మరి మిగతా ఏమున్నాయో నేను మీకు చూపిస్తాను, చూసేయండి.
దీని పేరు లిటిల్ ఆర్ట్స్ అన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా అందమైన మొక్క, చాలా బాగుంటుంది. కాకపోతే ఈ ప్లేస్లో డైరెక్ట్గా ఎండ తగలడం మూలాన నాకు బాగా రావట్లేదు. ఇంతకుముందు చాలా బాగా వచ్చేది, ఇప్పుడు రావట్లేదు అనమాట. అస్తమానం రీపాటింగ్ చేయాల్సి వచ్చింది. ఏ మొక్క వేయాలో అర్థం కాక ఇన్ని రోజులు అలానే వదిలేశాను. మొన్న ఈ మధ్యన పిల్లలు అన్నారన్నమాట, వేరే మొక్క ఉంది కదా అది వేసేసేయండి, ఇది తీసేయండి, ఎన్నిసార్లు మారుస్తారు అని. అప్పటిదాకా నాకు రాని ఐడియా అప్పుడు అనిపించింది, ఓ నిజమే కదా, మన దగ్గరే ఉన్న మొక్క నాకెందుకు గుర్తు రాలేదు అనుకున్నా. నేనేమంటే సక్లెంట్ వేద్దాం అనుకున్నా, అదైతే వాటర్ వేయక్కర్లేదు కదా, మిగతావన్నీ ఏమంటారు జేడ్ ప్లాంట్ వేస్తాను, ఇందులో కూడా ఏదైనా సక్లెంట్ వేసేద్దాంలే అని అనుకున్నాను. కానీ ఈ మొక్క గుర్తు చేశారు, సరే అని చెప్పి ఇలా పట్టుకెళ్ళి ఇక్కడ బయటకు తీసుకెళ్ళి వీటిని ఈ మొత్తం మొక్కలన్నీ ముందు పీకేశాను. పీకేసి అందులో నేను ఇంతకుముందు మెత్తని సాయిల్ వేసాను అనమాట. అందుకని చెప్పి ఆ సాయిల్ తీసేసి వేరే సాయిల్, ఇప్పుడు మనం వేసుకోబోయే మొక్కకి కొంచెం ఎర్రమట్టి ఉండాలన్నమాట, గట్టిగా ఉండాలి సాయిల్.
అలా అయితేనే అది చక్కగా బతుకుతుంది. అందుకని చెప్పి మొత్తం ఈ సాయిల్ అంతా తీసేసాను. ముందు మొక్కలు తీసి పడేసాను. ఇది ఎక్కడ పడితే అక్కడే పుట్టేస్తుంది అన్నమాట. చిన్న కొమ్మ ఎక్కడ పడినా అక్కడ బతికేసి ఓ పెద్దదైపోతూ ఉంటుంది. కిందనైతే నేలలో అయితే ఎంత పిచ్చిగా పెరిగిపోతుందో. దీంట్లో అయినా అయితేనే ఎప్పుడు రిపోర్టింగ్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం సాయిల్ అంతా ఇక్కడ వంపేశాను. నేను ఎర్రమట్టి తెప్పించాను అనమాట ఈ మొక్క కోసం. అది మనకి ఇంకో చోట్ల ఇంకో దగ్గర తోట ఉంది, అక్కడి నుంచి అక్కడ కొండంచుని ఎర్రగా ఉంటుంది ఒక దగ్గర మట్టి, మిగతా అంతా ఇసుకనే అనమాట. ఒక చోట ఎర్రమట్టి దొరుకుతుంది అక్కడ, అందుకని చెప్పి అక్కడి నుంచి తోటల నుంచి ఎర్రమట్టి తెప్పించాను. కొన్ని మొక్కలకి ఎర్రమట్టిలో అయితే బాగా బతుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం వేసుకోబోయే మొక్కకి ఎర్రమట్టిలో వేసి నీరు తక్కువ వేస్తే బాగా బతుకుతుంది అన్నమాట. కాకపోతే నేను డైరెక్ట్గా వేయట్లేదు, చూడండి ఇలాగా డబుల్ పాట్స్ అయితే పెడుతున్నాను. డబుల్ పాట్లో అయితే అది బాగా వస్తుంది. అడుగునైతే లూజ్ సాయిల్ వేసాను. ఇది మాట ఎర్రమట్టి. లూ అడుగుని పాట్లో లూజ్ సాయిల్ వేసి మీరు కూడా ఇలా ప్రయత్నం చేయండి, బాగా వస్తుంది. వేరే బ్లాక్ బుట్టలో ఎర్ర సాయిల్ వేసాను. వేసి ఇలా పెట్టాను అనమాట. ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని తడిపితే ఆ ఉండలు ఉండల కింద ఉంది కదా మట్టి, అదంతా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇది తడిపిన వెంటనే మెత్తగా అయిపోతుంది, తర్వాత గట్టిగా రాయిలాగా అయిపోతూ ఉంటుంది ఆ మట్టి తత్వం అంతమాట. అందుకని చెప్పి నేను మట్టి ఉండలు చిదపలేక ముందు వాటర్ వేసి ఫుల్గా నానబెట్టేసాను. మెత్తగా పెట్టేసి ఆ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయాక అప్పుడు ఇగో ఇది స్ప్రింగ్ ఆఫ్ బనానా, ఈ మొక్కను తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నాను. దీన్ని కట్ చేసి అందులో వేస్తాను అనమాట. చూడండి ఇక్కడ ఇది చాలా బాగా పెరిగింది కదా, కట్ చేయడానికి బాధ వేసింది, అందంగా ఉంది కదా. కాకపోతే మరి మనకి అవసరం కదా, తీయాలి. ఇక్కడ కట్ చేస్తాను ఈ మొక్కని. ఇది పట్టుకెళ్ళి ఇప్పుడు అట్లా వేసేసి, ఇది కూడా ఒకే ఒక్క బుట్టలో ఉంది. ఎక్కువ స్ప్రెడ్ చేయాలని ఉంది నాకు, కానీ ఇంతకుముందు ఎప్పుడు బతకలేదు. ఈసారి ఎలాగైనా బతికించాలని అక్కడి నుంచి ఎర్రమట్టి తెప్పించి ఇలా పాతి అనమాట. వాటర్ వేసి ఒక రోజు అంతా వాటర్ కిందకి వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంచాను. తర్వాత తీసుకొచ్చి యథాతథంగా వాటి ప్లేసుల్లో వాటిని తగిలించేశాను. ఈ వీడియో మరి మీకు నచ్చిందా, ఉపయోగకరంగా ఉందా? ఈ హ్యాంగింగ్ పాట్స్లో వేసుకునేవి ఇలా రీపాటింగ్ చేసి వేసుకుంటూ ఉంటే ఎప్పుడూ కొత్తగా కనిపిస్తూ అందంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా పెట్టేశాను. ఈ బాగా వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను ఎలా వచ్చాయి, ఎలా ఉన్నాయి. కాకపోతే చాలా టైం పడుతుంది బాగా పెరిగి పెద్ద అవ్వడానికి. ఇది ఈరోజు మన వీడియో.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది లిటిల్ ఆర్ట్, చిన్న గుండె.
ఎంత మంచి ఎంత అందమైన మొక్క, వేగా గుబురుగా బాగా పెరుగుతుంది. కాకపోతే దీనికి సూట్ అవ్వాలి. ఇలా డైరెక్ట్గా ఎండ తగిలితే ఎలాగా చచ్చిపడిపోయినట్టు అయిపోద్ది. అదే కొంచెం నీడగా ఉంటే గ్రీన్గా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, వాలు జల్లాగా. ఎంత బాగుందో. ఇదో రకం, ఇది కూడా కొమ్మ బతుకుతుంది కూడా బాగుంది చూడండి. ఎండ తగిలే చోట ఒక్క కలరు, నీడకైతే ఒక్క కలరు మారుతుంది. ఎంత బాగుంది చూడండి. నేను దీన్ని కూడా హ్యాంగింగ్ పాట్స్లో వేసాను, సింగోనియం ప్లాంట్ని. ఇది కూడా బాగుంది చూడండి. ఇంక ఇక్కడ ఈ లైన్ అంతా మనీ ప్లాంట్లు. ఇది గోల్డెన్ పోతోస్ చూడండి. అది పొడవుగా అయిపోతే మళ్ళీ ఇలాగా డబల్గా చుట్టేసాను, రెండు లైన్లు మూడు లైన్లు అలా చుట్టేస్తూ ఉంటాను, చిక్కగా అయిపోతాయి. ఇది బ్రోకెన్ హార్ట్ కూడా ఇందులో వేసాను, బాగా వచ్చింది. ఇంకా ఇదో ఒకటి డబుల్ కలర్ మనీ ప్లాంట్. ఆ నీడ నుండి పోవడాన్ని ఓన్లీ సింగిల్ కలర్ వచ్చింది. ఈ మనీ ప్లాంట్ అందరికీ భలే నచ్చేస్తుంది, వచ్చిన వాళ్ళందరూ పట్టుకెళ్తున్నారు ఎంత బాగుందో ఎంత బాగుందో అని. చూడండి డిజైన్ వచ్చింది. దీన్ని కూడా అందలేదు నాకు, పైకి చుట్టేయాలి. ఇది మామూలుగా ఉంటే ఇలా ఉంటుంది, చెట్టుకి దేనికైనా ఎక్కిస్తే పెద్ద ఆకులు అయిపోతుంది అన్నమాట. ఈ మొక్కను కూడా నేను హ్యాంగింగ్ పాట్స్లో వేసేసాను చూడండి ఎంత బాగుందో. ఈ స్పైడర్ ప్లాంట్ కూడా హ్యాంగింగ్ పాట్స్లో వేసుకుంటే చాలా అందంగా వస్తుంది, ఎందుకంటే దీనికి ఇలా వస్తాయి కాబట్టి ఎంత అందంగా ఉంటుందో. ఎక్కువ వచ్చాయి, నేను అవి తీసి మళ్ళీ వేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇవి కట్ చేస్తాను కదా పాపం ఎంత పొడుగు ఉండేదో. స్ప్రింగ్ ఆఫ్ బనానా, ఇది కూడా హ్యాంగింగ్ పాట్స్ చాలా బాగుంటుంది. ఇంక ఇది వెరిగేటెడ్ మనీ ప్లాంట్ చూడండి, డబుల్ కలరు. ఇదే ఎక్కువ పెరగ డెవలప్ అవ్వట్లేదు ఎందుకో, చాలా వాటిల్లో వేస్తున్నాను కానీ ఇదేమో ఇది కూడా గోల్డెన్ పోతోస్. ఇంక మీకు తెలుసు కదా జేడ్ ప్లాంట్లో ఈ కా ఈ లైను జేడ్ ప్లాంట్లు వేసాను. ఇగో ఇక్కడేమో ఈ మొక్క వేసాను, ఇది కూడా ఎంత బాగా వచ్చిందో. హ్యాంగింగ్ పాట్స్లో ఇవి కూడా వేసుకోవచ్చు. చూడండి కృష్ణుడి దగ్గర ఇలా పెట్టానమాట.
యాక్చువల్లీ ఇది ఏదైనా ఒక పైన టాప్కి వేసుకొని కట్ చేసుకుంటే మనకి కావాల్సిన షేప్లో వస్తుంది, చక్కగా అల్లుకుంటుంది. ఒక పందిరిలాగా నీడకి ఇలాగ క్యాప్ టైపు స్క్వేర్ టైపు ఏదో ఒకటి మనకి ఇలా టాప్ ఏర్పాటు చేసుకుని వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. కానీ నేను ఎలా హ్యాంగ్ చేశాను అదొకటి ఇంతకుముందు తయారు చేశాను కదా ఒకటి జేడ్ ప్లాంట్ చూడండి, ఎంత పొడవు పెరిగిపోయింది ఇక్కడైతే. ఇది చూడండి లిటిల్ హార్ట్ పాడైపోయింది, కట్ చేస్తాను. ఇది కూడా కట్ చేస్తాను, కానీ మధ్యలోంచి గుబురుగా పెరుగుతుంది చూడండి. నాకు హ్యాంగింగ్ పాట్స్లో వేసుకునే మొక్కల్లో ఈ మొక్క అంటే ఈ మొక్క ఒకటి, అన్ని మొక్కల్లోని ఇది ఒకటి నాకు చాలా ఇష్టం. అలాగే ఇది ఒకటి ఇష్టం. అటు సైడు వెళ్ళి చూపిస్తానండి. నేను వీలైనంత మటుకు డబుల్ పాట్స్ అయితే పెడతాను. డబుల్ పాట్స్ పెడితే చాలా బాగా వస్తున్నాయి. నేను అబ్జర్వ్ చేశాను అనమాట. దీన్ని కూడా డబుల్ పాట్ పెట్టాను చూడండి, ఎంత బాగుందో కలరు. ఇంట్లో చూపించాను కదా, అలాంటిదే ఇది. చూడండి, ఇది ఒకటి వచ్చింది, ఎంత బాగుందో కదా. ఇది బాగుంటుంది చాలా. అవకాశం ఉంటే ఎలాంటి మొక్కలు వేసుకోండి. డబుల్ పాట్ పెడితే చాలా బాగా వస్తున్నాయి. ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ వేసి టెటిల్ వైన్ వేసాను. కాకపోతే ఈ టెటిల్ వైన్ ఈ ఎండకి ఇలా అయిపోయింది అన్నమాట. ఈ మళ్ళీ సాయిల్ అంతా వంపేసి మళ్ళీ రీపాట్ చేయాలి దీనికి. మనీ ప్లాంట్ ఉంది కాబట్టి ఇంకా అది అవ్వలేదు. ఇక్కడైతే ఇవి కూడా డబుల్ పాట్స్ పెట్టాను. పింక్ కలర్ సింగోనియం అన్నమాట, చాలా బాగా వస్తుంది. ఇది కొంచెం చెట్లు నీడనే ఉన్నాయి కాబట్టి బాగా వస్తున్నాయి. ఈ మొక్క కూడా నేను ఇందులో వేసాను. ఇలాంటి మొక్కలు కూడా వేసుకుంటే మనకి రోజు వాటర్ వేయక్కర్లేదు. హ్యాంగింగ్ పాట్స్లో అందంగా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. వారానికి ఒక రోజు కిందకి దింపి ఫుల్ నీరు పెట్టి ఎండాకులు పండాకులు తీసేసి నీట్గా చేసి మళ్ళీ పెట్టేసుకుంటే వారానికి ఒక రోజు వాటర్ ఇచ్చుకున్నా కూడా డబుల్ పాట్స్ పెడితే ఉంటే వారానికి ఒక రోజు వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ టూ లీటర్ బాటిల్స్లో హ్యాంగ్ చేసి చెట్టుకి పుదీనా వేసాను ఇంతకుముందు. కాకపోతే ఇక్కడ ఎండ తగలట్లేదు, అందుకని చెప్పి పుదీనా తీసేసి ఇది వేసాను అనమాట. గడ్డి గులాబీ ఎండ తగలకపోవడం మూలాన పువ్వులు రాలేదన్నమాట. మూడు బాటిల్స్ ఇలా అడ్డగా పెట్టాను కదా, ఇంకో మూడు బాటిల్స్ ఇలా నిలువుగా పెట్టి కట్ చేసి ఒక డిజైన్ లాగా ఇందులో టిట్ల వైన్ వేసాను చూడండి. నీడనున్న దానికి ఎండలో ఉన్నదానికి ఎంత తేడా చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇది గ్రీన్గా భలే ఉంది, డార్క్ గ్రీన్లో చాలా బాగా వచ్చింది. ఇంకా పక్కనే ఒక సిల్వర్ గిన్నెలో తపాలా అంటాం కదా, సిల్వర్ తపాలా మనీ ప్లాంట్ వేసాను. కింద వరకు పాకేసి ఒత్తుగా వచ్చేసింది. అది నేనేం చేశానంటే అలా వైర్కి అలా ఫోల్డ్ చేసి చేసి చుట్టి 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 అలాగా దాన్ని చిక్కగా తయారు చేసాను అనమాట. యాక్చువల్గా కట్ చేసుకుంటే బాగుంటుంది, కట్ చేయకుండా చిక్కగా అల్లేసాను. ఇక్కడ పింక్ కలర్ సింగోనియం చూడండి ఎంత అందంగా ఉందో. ఈ మనీ ప్లాంట్ మధ్యలో నుంచి అది వచ్చింది, కాకపోతే అది వేరే పాటలో ఉంది. పక్కన ఇంకా రెండు బాటిల్స్ పెట్టి ఇలా వేసాను. కానీ ఈ దీని మీద ఇలా పెడితే ఇది దీనికి అందం వచ్చింది, అందుకని చెప్పి దాన్ని అలా మడత పెట్టి ఇటు పెట్టాను అనమాట. ఎంత బాగుందో చూడండి. నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక మామిడి చెట్టు మీద ఒక పనికిరాని పైపు ఉంటే ఇలాగ అడ్డంగా పెట్టేసి ఇలాగా బాటిల్స్ పనికిరానివి, గిన్నెలు కన్నాలు పడిపోయినవి అలాంటివి ఏమైనా ఉంటే ఇందులో ఇలా డిజైన్ చేసి రకరకాలుగా హ్యాంగ్ చేశాను అనమాట. ఎంత బాగున్నాయో.
ఇంక ఇక్కడైతే రెండు, నేను ఈ రెండు బాటిళ్ళు ప్లాస్టిక్ బాటిలే కానీ ప్లాస్టిక్ పోయినవి అన్నీ చేసి తీసేస్తున్నాను ఇప్పుడు ఈ మధ్యనే. ఈ రెండు బాటిల్ ఎందుకు ఉంచానంటే నేను ఫస్ట్ ఫ్లైట్ ఎక్కినప్పుడు ఫ్లైట్లో ఇచ్చారు అయ్యి, అందుకని చెప్పి గుర్తుగా ఉంచుకున్నాను అనమాట, చాలా సంవత్సరాల కిందట. ఇంక ఇదొకటి ఈ బాటిల్లో ఇంత ఇంతకుముందు చూపించాను కదా, అదే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, నీడలో చెట్టుల్లో చెట్లకు తగిలించిన వాటికి ఎండ తగిలిన వాటికి ఎంతో తేడా ఉంది, గమనించండి మీరు. అందుకే ఇలాంటివి ఈ సమ్మర్లో మనం కాపాడుకోవాలంటే ఇలాగ ఏవైనా మీకు అందుబాటులో చెట్లు ఉంటే చెట్లకి తగిలించేస్తే సమ్మర్ అంతా మనం వాటిని కాపాడుకోవచ్చు. మళ్ళీ సమ్మర్ అయిపోగానే యథాతథంగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. ఇదొకటి నాకు చాలా ఇష్టమైన ప్లాంట్. వాటర్లో బతుకుతుంది, నేలలో బతుకుతుంది, హ్యాంగింగ్ పాట్స్లో కూడా ఎంతో అందంగా వస్తుంది, ఎంత బాగుంటుంది. ఇంకా అక్కడ కొన్ని జామ చెట్టు పట్టుకెళ్ళి తగిలించేసాను. ఇంక ఇక్కడైతే వాటర్ బాటిల్ ఇలా కట్ చేసి ఇలా డిజైన్ చేసి పెట్టాను. ఇదంతా గడ్డి గులాబీ. ఇక్కడ ఎండ తగలదు, కానీ ఎండ తగిలితేనే పూస్తాయి అవి, లేకపోతే పుయ్యవు. అయినా సరే కొంచెం గంట తగులుతుందని ఇక్కడ ఇలా నెట్ కింద పెట్టాను అనమాట. ఇలా పోయినవన్నీ తీ ఇంతకుముందు చాలా తయారు చేశాను ఇలా ప్లాస్టిక్వి, పోయినవన్నీ తీసి పడేస్తున్నాను. మట్టి పాత్రలు కానీ సిమెంట్ కానీ ఇలా స్టీల్ కానీ ఒకటి పెడుతున్నాను అనమాట. ఇవి స్టీల్వి, పచ్చల గుర్తు తీసి అలా పెట్టాను కదా. ఇదొకటి గడ్డి గులాబీ పెట్టాను కదా. ఇలా చెట్లకి తగిలించుకుంటే అందంగా ఉంటాయి, సమ్మర్లో మనం బాగుంటాయి, మనం కాపాడుకోవచ్చు. ఆ విత్తనం పోకుండా కాపాడుకోవచ్చు. అది బతికిన తర్వాత మళ్ళీ స్టెమ్ కటింగ్ తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది వేరిగేటెడ్ వామాకు. ఇక్కడ టూ లీటర్ కూల్ డ్రింక్ బాటిల్లో వేసాను కదా చూడండి, ఎంత పెద్ద ఆ బాటిల్లో కూడా ఎంత పెద్దవైపోయాయో. ఇది నార్మల్ది, అటోటి ఇటోటి పెట్టాం కదా. దీనికి లైట్ వైలెట్ కలర్ పువ్వులు కూడా వచ్చాయి, ఎంత బాగుందో చూడండి, ఎంత పెద్దదైపోయింది. ఆ పందిరికి కూడా ఎక్కేసింది. ఇది బాగా ఉపయోగం కూడా కదా. ఇలా ఈ ఇలాంటి ఉపయోగపడే మొక్కలు ఎక్కువ మొక్కలు హ్యాంగ్ చేసుకుంటే మనకి పుదీనా, వామాకు ఇలాంటివి, మొరం ఇలాంటివి. ఇది కూడా సకలెంట్ కూడా హ్యాంగ్ చేశాను. ఇంక ఇక్కడ ఇక్కడ నుంచి మీకు ఇవన్నీ పరిచయం ఉన్న మొక్కలే కదా, ఎక్కువసార్లు చూపించాను. అదే జేడు ప్లాంట్లు వేసేసాను కదా ఇటు సైడ్, ఎప్పుడూ చెప్పిన మాటే. ఇక్కడ నాకు అందదు, నీళ్ళు రోజు నీళ్ళు పోయడానికి అవ్వక ఇవి వేసేసాను. ఇవి వీటికి వారానికి ఒక రోజు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అందుకని ఈ పక్క అంతా ఇవే వేసేసాను. ఇంక ఇది అండ్ ముందు పక్క స్పైడర్ ప్లాంట్లు వేసాను ఒక ఒక లైన్ అంతా. ఇంక ఇది కూడా హ్యాంగింగ్ పాట్లో చాలా బాగుంటుంది. దీని పేరు తెలియదు కానీ చిన్న చిన్న ఆకులు వచ్చి వెనకాతల వైలెట్ వచ్చి ముందుని డార్క్ ఇలా వస్తుంది గ్రీను, అది చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో మన దగ్గర రెండు రకాలు ఉండేవి, ఇంకో రకం ఎక్కడుందో ఎత్తుక్కోవాలి, కనిపించట్లేదు. ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఆకు తిరగేస్తే చాలా మంచి రంగు కనిపిస్తుంది అన్నమాట. ఇవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు, చాలా పొడవు వస్తాయి. టూ లీటర్ కూలింగ్ బాటిల్కి హోల్ పెట్టి హ్యాంగ్ చే అందులో పెట్టి హ్యాంగ్ చేసుకుంటే బాల్ లాగా రౌండ్గా పెరుగుతాయి అన్నమాట. అలాగే ఇంతకుముందు ఒకసారి చేశాను, మళ్ళీ చేసినప్పుడు మీకు చూపిస్తాను అది ఎలా చేయాలనేది. చూసారు కదా, ఇవన్నీ మీకు నచ్చినట్టేనా మరి? ఈ వీడియో బాగుందా?
ఈరోజు మన వీడియో చూశారు కదా, మనం హ్యాంగింగ్ పాట్స్లో ఏమేమి వేసుకోవచ్చు అనే దాని గురించి, సమ్మర్లో ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. ఇదైతే సక్లెంటు, నేను డబల్ పార్ట్స్ పెట్టి రింగ్ పెట్టి రింగ్లో సెట్ చేశాను కదా, చాలా బాగా వచ్చింది ఇప్పుడు. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే చాలా సంతోషం. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి.